చెప్పండి సార్, అంటే నిన్న సమీక్షలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రికి పొంగులేటి శ్రీనివాస్ గారికి మీరు సమస్యలు అయితే వెల్లడించారు. అక్కడ ఆయన స్పందన ఎలా అనిపించింది, అభివృద్ధికి ఎలా తోడ్పడతా అని చెప్పారు?
నమస్తే అండి. తప్పనిసరిగా ఏదైతే Wardhannapet లో గత 10 ఏళ్లలో ఉన్న సమస్యలపైన కాన్స్టిట్యున్సీ పైన అన్ని వివరంగా మా యొక్క ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గౌరవనీయులు వారికి విన్నవించడం జరిగింది. ప్రధాన సమస్య ఎజెండాగా మడికొండలో ఉన్న డంప్ యార్డ్ కోసం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ డంప్ యార్డ్ వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, రోగాలకు గురవుతున్నారంటే దానిపైన వెంటనే స్పందించి కమిషనర్తో మాట్లాడడం జరిగింది. మాట్లాడి దాన్ని కరీంనగర్కు ప్లస్ వరంగల్ కలిపి మధ్యలో ఒక 40 కిలోమీటర్స్ అటు 40 కిలోమీటర్స్ ఇటు బిట్వీన్లో ఒక ప్లేస్ చూసి ఈ యొక్క సమస్యను పరిష్కరించే దిశగా, అలాగే ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీతో ఇంకా దాన్ని ఏ విధంగా మనం తడి చెత్త పొడి చెత్తను ఏ విధంగా మనం రీసైకిల్ చేసి ఎలక్ట్రానిక్ అంటే ఎలక్ట్రిసిటీ డెవలప్ చేసే విధంగా, లైక్ జవహర్ నగర్లో జరిగే విధంగా ఏదైతే జవహర్ నగర్లో కూడా డంప్ యార్డ్ ఉంది అదే విధంగా తయారు చేసే విధంగా దానికి చెప్పడం జరిగింది. అలాగే మిగతా డ్రైనేజ్ సిస్టమ్, చాలా డ్రైనేజ్ సిస్టంతో చాలా కాలనీలు 13 డివిజన్లలో కాలనీలు ఇబ్బంది పడుతున్నది ఒకటి. రెండోది విలీన గ్రామాలు ఏదైతే కమిషనరేట్లో విలీనమైన గ్రామాలలో డెవలప్మెంట్ శూన్యం ఉంది. అలాగే Wardhannapet మున్సిపల్ కమిషనరేట్లో కూడా దాన్ని కూడా మున్సిపల్లో కూడా చాలా తండాలను విలీనం చేసిండ్రు. వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారంటే తక్షణమే స్పందించి దానిపైన కూడా ఏ విధంగా దాన్ని సపరేట్ చేయడమా లేక ఏ విధంగా దాన్ని కూడా ఒకటి కార్యరూపాన్ని తయారు చేయమన్నారు. అది కూడా తయారు చేసి వారికి సబ్మిట్ చేయడం ఉంటుంది. అలాగే ఇంకా నిరుద్యోగ సమస్య, అలాగే స్కూల్స్ పైన నేను విద్యా టాప్ ప్రియారిటీ విద్యకి ఇద్దామని చెప్పి విద్య మీద చెప్పడం జరిగింది. దానిపైన కూడా టీచర్స్ కానివ్వండి, స్కూల్లో సరిగా టాయిలెట్స్ లేవు కాబట్టి వాటి విషయంలో మాట్లాడడం జరిగింది. వాటిపైన కూడా తక్షణమే స్పందించి తప్పనిసరిగా వాటిని మనం ఈ యొక్క నెక్స్ట్ బడ్జెట్లో సెషన్లో పెట్టి వాటిని డెవలప్మెంట్ చేసే దిశగా పోతున్నాము.
రైతులు అంటే Wardhannapet నియోజకవర్గానిగానే చాలా మంది రైతులు ఉంటారు మీ దగ్గర. ఆ రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు చాలా మంది ఉన్నారు. అంటే వాళ్ళ ఖాతాలో అమౌంట్ జమ అవుతుందా? రైతుల అభివృద్ధి కోసం మీరు ఏం చేయబోతున్నారు?
దానిపైన కూడా డిస్కస్ చేయడం జరిగింది. రైతుల కోసం వందల ఎకరాలలో కాదు, ఒక ప్రామాణికత తీసుకోమన్నాం. 5 ఎకరాల 10 ఎకరాల 10. అలాగే కౌలు రైతును కూడా దృష్టిలో సారించి కౌలు రైతు కూడా ఏ విధంగా న్యాయం చేసే దిశగా పొమ్మని చెప్పడం జరిగింది. అందరం ఎమ్మెల్యేలు దానిపైన కూడా స్పందించి తప్పనిసరిగా రైతును ఆదుకునే ప్రభుత్వం Congress ప్రభుత్వం. వాళ్ళకి 24 గంటలు కరెంట్ ఇవ్వడం, తర్వాత అలాగే ఈ యొక్క రైతు బంధు విషయంలో వారు పరిశీలిస్తున్నారు. తప్పనిసరిగా కౌలు రైతుకు వారి అకౌంట్లో పడే విధంగా చర్యలు తీసుకుంటాను.
ఇక్కడ wardhannapet నియోజకవర్గంలో కొన్ని చెరువులు అక్రమంగా కబ్జాలకు గురైనాయి. అలానే చాలా మంది నిరుపేదల వాళ్ళు ఉన్నటువంటి స్థలాలు కూడా కబ్జాలకు గురైనాయి అని మీ దగ్గరకు వచ్చి వెల్లడించుకోవడం జరుగుతుంది. వాటి మీద మీ చర్యలు ఎలా ఉండబోతున్నాయి?
ఆల్రెడీ స్టార్ట్ చేసినాం చర్యలు. ఎఫ్టీఎల్లో ఉన్న ఎవరైతే ఎఫ్టీఎల్ని ఎంక్రోచ్ చేస్తే వారిపైన కేసులు పెట్టడం, చెరువులు ఎక్కడైతే ఎఫ్టీఎల్కు దాటి లోపలికి వస్తే మాత్రం వారిపైన చర్య తీసుకునే విధంగా సంబంధిత అధికారులకు ఎంఆర్ఓ, రెవెన్యూ వాళ్ళు, అలాగే ఇరిగేషన్ వాళ్ళను రెండు టీమ్స్గా చేసి, ఎందుకంటే ఎంఆర్ఓ పట్టాలు ఇస్తుంటాడు, సో ఇరిగేషన్ వాళ్ళకు తెలియకుండా ఇస్తారు కాబట్టి వాటిపైన వారు కరెక్ట్గా సర్వే చేసి వాటిపైన హద్దులు నిర్ణయించే దిశగా చర్యలు తీసుకుంటున్నాం. ఆల్రెడీ గోపాల్పూర్ చెరువు, హసన్పర్తి దగ్గర ఉన్న ఇంకో చెరువు, ఈ పెద్ద చెరువులను ఫస్ట్ ప్రొటెక్ట్ చేసే దిశగా పోతున్నది. ఏదైతే ఎఫ్టీఎల్లో ఉన్నదో అక్కడ ఫెన్సింగ్ చేస్తున్నాం. ఫెన్సింగ్ చేసి ఎవరైనా అందులో అక్రమంగా వస్తే మాత్రం కేసులు రిజిస్టర్ చేసి ఎవరైనా కానివ్వండి, మా Congress నాయకులైనా కూడా వారిపైన చర్య తీసుకోమని చెప్పడం జరిగింది. Thank you.
విన్నారు కదా, నిన్న జరిగినటువంటి సమీక్షలో ఈయన కూడా పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా wardhannapet నియోజకవర్గంలోని అభివృద్ధికి సహకరిస్తాం. అలానే ఏవైతే అక్రమాలకు గురైన స్థలాలు కానివ్వండి, చెరువులు కానివ్వండి, ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సరే ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాం. ఎవరిని ఊరుకునే లేదు. గవర్నమెంట్ స్థలాలు కానివ్వండి, చెరువులు కానివ్వండి, ఏది కూడా అక్రమానికి గురైతే, ఏమైనా కబ్జాలకు గురైతే మాత్రం ఊరుకునేది లేదంటూ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ rtv ఓటు స్టూడియో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.